హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga VDI optional limited edition అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ముందున్న కారు, ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. నాకు ఖమ్మంలో M&M cars అని ఖమ్మంలో అయితే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నానండి. Maruti Suzuki Ertiga VDI optional limited edition అండి, లిమిటెడ్ ఎడిషన్ అండి. అలాగే కార్ మోడల్ 2017 మోడల్, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ 82,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. హెడ్ నుండి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఏం లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా ఒక 60% అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు లిమిటెడ్ ఎడిషన్ అంటే ఎలై వీల్స్ వస్తాయండి. ఎలై వీల్స్ కారుతో వచ్చినటువంటి ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి SHVS smart hybrid engine కాబట్టి 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపు 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. బంపర్, ఫ్రంట్ బంపర్కి ఒకటే టచ్ అప్ అయితే అయింది. మిగతా బాడీ మొత్తం కూడా పెయింట్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఇక అక్కడక్కడ మైనర్గా చూడండి స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇది ఒకటి వెనకాల వచ్చేసి డోర్కి అయితే ఊడిందండి. ఇది ఇక మనం కొత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగానే ఓనర్ దగ్గర నుంచి బండి అయితే తీసుకొచ్చి అయితే పెడతాం అయితే జరుగుతుంది. అలాగే కారు బాడీ పరంగా యాప్రాన్స్ 8 యాప్రాన్స్ కూడా 8 పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. పిల్లర్స్ కూడా 8 పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్టు 6,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 6,45,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Ertiga VDI అండి, లిమిటెడ్ ఎడిషన్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క మైనర్గా వత్తకపోయిన స్క్రాచెస్ అక్కడక్కడ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి.
చూడొచ్చు. అలాగే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. డోర్స్ అయితే ఏం మారలేదు. డోర్స్ కానీ గ్లాసులు కానీ మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ ఒక 60% అయితే ఉన్నాయి. ఈ టైర్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైరు ఒక 80% అయితే ఉంది. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, హెవీగా అయితే ఏం లేవండి. నీట్గా ఉంది కారు. అలాగే టైర్స్ ఒక 60% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల అయితే మంచిగా ఉన్నాయి, ఫ్రంట్ అయితే కొద్దిగా నలిగాయండి లైట్గా. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. దాదాపుగా 70% నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూడొచ్చు. ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్స్ కొద్దిగా ఒక డ్రైవర్ సైడ్ మాత్రమే ఒక 70% సీట్ కవర్ ఉంది. మిగతా మొత్తం 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇది పెద్ద విషయం అయితే కాదు, దీన్ని చేపించుకోవచ్చండి. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. అలాగే బానెట్ నైకోల్తే క్యా. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. పవర్ విండోస్ అన్నీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఎక్కడ ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే ఎక్కడ ఆయిల్ లీకులు అయితే ఏం లేవు. అలాగే గ్యాస్ కూడా ఏం రావట్లేదు. ABS anti lock braking system ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదు. 2017 car Maruti Suzuki Ertiga VDI limited edition అండి. టాప్ ఎండ్ వేరియంట్ కిందకే వస్తుంది దాదాపుగా చూసుకున్నట్లయితే. ఈ కారు కాస్ట్ 6,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.